హలో హాయ్ ఫ్రెండ్స్, తెలుసు కదా నేను uday bhaskarని. ఫ్రెండ్స్ ఇవాళ మంగళవారం అయితే ఇక్కడ సర్దార్నగర్ అంగడి అయితే జరుగుతుంది అనమాట. ఫ్రెండ్స్ ఇక్కడ సర్దార్నగర్ అంగడికి అయితే వచ్చేసిన నేను. మంగళవారం మాత్రమే జరుగుతాయి. ఇలా డిసెంబర్ 12 తారీఖు అనమాట. వచ్చేసి ఇప్పుడు మనం సర్దార్నగర్ మార్కెట్లో ఉన్నాం ప్రజెంట్ అయితే. ఇప్పుడు ప్రస్తుతానికి మనం అక్కడ వెళ్ళి ఇక్కడ అంటే ఇప్పుడు ఏమేమి రేట్లు ఉన్నాయి ఇవాళ మళ్ళీ డిసెంబర్ 12 తారీఖు అని చెప్పేసి అక్కడ వెళ్ళి మనం అయితే అడుగుతాము ఒక్కొక్కరిని అయితే. ఇదైతే ఫస్ట్ వీడియో ఫ్రెండ్స్. మనం అయితే ఫస్ట్ వీడియో ఏం ఆవులు దొరుకుతుందో తీయడానికి అని చెప్పేసి మనం అయితే ఫస్ట్ అయితే అక్కడ వెళ్దాము. నా వీడియో విషయం ముందు అయితే ఫస్ట్ అయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. తప్పకుండా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మంచి మంచి ఆవులు మీకు ఎలాంటి ఆవులు అంటే ఉంటుంది కదా ఫ్రెండ్స్, మీకు ఎలాంటి ఆవులు కావాలన్నా నేను చూపించగలుగుతా. నన్ను తప్పకుండా సపోర్ట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఫస్ట్ వీడియోకి అయితే వెళ్ళిపోదాం. ఏం ఆవులు దొరుకుతుందో నెక్స్ట్ గో. ఫ్రెండ్స్ ఇది ఫస్ట్ వీడియో ఫ్రెండ్స్. వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ అయితే ఇప్పుడు మూడు ఆవులు అయితే ఉన్నాయి. ఆ తాత అయితే ఇప్పుడు ప్రస్తుతానికి అయితే వాళ్ళ పొలం కాడికి అయితే తీసుకొచ్చిందంట. అది ఏంటంటే ఇప్పుడు ఈ మూడు ఆవులు ఒకటి వచ్చేసి ఏమేమి ఆవులు ఒకసారి అయితే అడుగుదాము, ఏమేమి రేట్లు ఉన్నాయి, ఏం ధరలు ఉన్నాయి. ఇప్పుడు ఇవాళ అయితే అంగడి అయితే కొంచెం డల్ డల్గా ఉంది. వచ్చేసి మనం ఇప్పుడు ఆవులు అయితే కనుక్కుందాం. మళ్ళీ తాత పాలు ఎక్కుతుంది, పాలు ఎక్కుతుంది. ఒకసారి అయితే ఆ తాత మాటల్లో ఇందాం. విన్న తర్వాత ఇప్పుడు మనము రేట్లు ఏం రేట్లు ఒకసారి అయితే అడుగుదాము. ఇప్పుడు వచ్చి తాత దగ్గరికి అయితే వెళ్ళిపోదాం. తాత నమస్తే.
నమస్తే నమస్తే.
ఇప్పుడు ఎన్ని ఆవులు తెచ్చావే?
మూడు ఆవులు తెచ్చిన.
మూడు ఆవులు తెచ్చినావు. ఇప్పుడు వచ్చేసి ఇప్పుడు ఏం రేట్లు ఉన్నాయి మూడు ఆవులు?
ఉన్నాయి ఒకటి 75 ఉన్నది, 80.
ఇప్పుడు ఎంతవరకు ఉన్నాయి ఇప్పుడు?
55 దాకా ఉన్నాయి.
50. ఓకే, మళ్ళీ చూపించగలుగుతా. మళ్ళీ ఏమేమి రేట్లు ఉన్నాయి ఆవులు? మళ్ళీ దా, మళ్ళీ ఆవు కాడికి దా. రా, ఏం రేటు?
85.
85,000. మళ్ళీ ఇప్పుడు ఈనిందా? ఇది ఈనింది.
ఎనిమిది.
అది వచ్చేసి మళ్ళీ ఎన్ని నెలలు అవుతుంది?
ఏ వారం
వారం కూడా కాలేదా?
ప్రారంభించింది.
బుధారం. మళ్ళీ ఇప్పుడు పాలు ఎన్ని ఇస్తుంది?
8 లీటర్లు ఇస్తుంది.
8 పూటకి 8 అంటే రెండు పూటలు. అది ఒక్కరోజు ఎంత ఇస్తుంది?
15 లీటర్, 16 లీటర్లు రైతు.
15 లీటర్లు. ఇది ఏమావంటారు తాత మళ్ళీ?
జెర్సీ అంటారు.
జెర్సీయా? జెర్సీ క్రాసా? ఇది జెర్సీ క్రాస్ అంటే ఫ్రెండ్స్ ఇక్కడ చూస్తున్నారు కదా.
క్రాస్, జెర్సీ క్రాస్.
ఇప్పుడు ఆవైతే ఈ విధంగా ఉంది. 85,000, 85,000 చెప్తుండ్రు కొంచెము. ఇది వచ్చేసి చూశారు కదా, పూటకైతే 8 లీటర్లు ఇస్తుందంట. ఇక ప్రస్తుతానికి అయితే ఇప్పుడు రైతావు కాబట్టి మోసాలు ఉండవు. రైతావు ఇప్పుడు ఏంటంటే ఫ్రెండ్స్ ఆల్రెడీ పొడుగు కూడా చూపిస్తున్నా. ఆల్రెడీ ఇప్పుడు 8 లీటర్లు అయితే ఇస్తుందంట. చూస్తున్నారు కదా, ఈ పొడుగు కూడా ఇలా ఉంది. మళ్ళీ ఫస్ట్ హాఫ్ అయితే మన తాత దగ్గర అయితే ఇలా ఉంది. అంటే అలా పొలం కాడికి వెళ్ళి తీసుకొచ్చింది కాబట్టి కొంచెం ఇట్లా ఉంది ఆవు అయితే. ఇప్పుడు మళ్ళీ నెక్స్ట్ అయితే మళ్ళీ ఇంకో ఆవులు, ఇంకా రెండు ఆవులు అయితే ఉన్నాయి. మళ్ళీ వచ్చేసి 85,000 చెప్తుండు. మళ్ళీ ఇప్పుడు దీనికైతే 8 8 షేర్లు అయితే ఇస్తుందంట. మళ్ళీ సెకండ్ హాఫ్ ఏందో ఒకసారి అయితే అడుగుదాము. తాత ఇది ధర ఏందే?
72.
72. పాలు ఎన్ని ఇస్తాయి ఇది?
ఐదారు ఇస్తున్నాం.
5 5 అంటే రెండు పూటలు కలిసి 10 షేర్లు అనమాట.
పైసలు.
ఇప్పుడు ఏమంటారు దీన్ని?
జెర్సీ అంటారు.
జెర్సీ. వాళ్ళు జెర్సీ అవి ఇప్పుడు మళ్ళీ రేట్ ఏం చెప్తున్నావు?
72.
72,000. చూస్తున్నారు కదా ఫ్రెండ్, 72,000 అంటే ప్రస్తుతానికి అయితే ఇప్పుడు మనం అయితే ప్రజెంట్ అయితే ఇప్పుడు 5 5 చీరలు అయితే రెండు పూటలు కలిసి 10 చీరలు అయితే ఇస్తున్నాను అనమాట. 72,000 అయితే చెప్తుండ్రు. తాత ఇది ఈయన ఎన్ని రోజులు అవుతుంది?
యాది ఇదా?
నెలనా? నెల ఫ్రెండ్స్, ఇక్కడ దూడ కూడా చూడొచ్చు. దూడని చూసి ఇప్పుడు నెలలు చెప్పుకోవచ్చు. ఇప్పుడు నెల అయితే అవుతుందంట. ఇప్పుడు దీనికైతే ఇప్పుడు 72,000 చెప్తుండు. 5-5 లీటర్ల పాలు అయితే ఇస్తుందంట. ఇప్పుడు మనం ప్రస్తుతానికి అయితే ఇప్పుడు మన తాత దగ్గర అయితే ఈ విధంగా అయితే ఆవులు అవుతున్నాయి అనమాట. ఇప్పుడు ఇది తన్నతట్టు ఉంది, కొంచెం హుషారు ఉంది ఆవు అయితే. ఇక్కడ ఈ విధంగా అయితే ఆవు ఉంది అనమాట. చూసినారు కదా, జెర్సీ ఆవు. ఒకటి లాస్ట్ ఒకటి కర్ర ఉంది. మళ్ళీ అదేం రేట్ ఇస్తుండో, ఇది కట్టిందా ఈనిందా ఒకసారి అయితే అడుగుదాం మనం అయితే.
ఇది అది కూడా 15 రోజులే.
ఈనిందా? దూడే అనిపోయిందా? ఫ్రెండ్స్, ఇక్కడ చూసినారు కదా, దూడ ఇక్కడే ఉంది అనమాట. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు తోలు వీకి కొంచెం ఒరగడ్డి పెట్టి దూడలాగా దాన్ని చూపించారనమాట. మళ్ళీ ఇప్పుడు అది ఏంది, మళ్ళీ ఏమేమి పాలిస్తుంది అని చెప్పేసి ఒకసారి అయితే కనుక్కుందాం మనం అయితే. ఇప్పుడు చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, కర్ర అనమాట. ఇప్పుడు తాత ఎన్ని రోజులు అవుతుంది? నేనే 15 రోజులు.
15 రోజులే.
ఇప్పుడు మళ్ళీ పాలు ఏమి ఇస్తుంది?
ఐదు ఐదు ఇస్తున్నారు.
5-5. ఫ్రెండ్స్, చూసారు కదా, పాలు అయితే 5-5 ఇస్తుందంట. మళ్ళీ 15 రోజులు అయితే అంటే ఏమేమంటారు దీన్ని?
అన్నీ జెర్సీ.
జెర్సీ ఆవులు. ఫ్రెండ్స్, చూసారా, అన్ని జెర్సీ ఆవులే అంట. ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు రేట్ ఏం చెప్తున్నావే? రేట్ 50.
50.
ఫ్రెండ్స్, దూడ చనిపోయినందుకు 50,000 అయితే చెప్తున్నాను అనమాట. దూడ ఉంటే ఇప్పుడు 70,000 80,000 కూడా చెప్తుండే. ప్రస్తుతానికి అయితే దూడ లేనందుకు ఇది వచ్చింది అనమాట. ఇప్పుడు చూస్తున్నారు కదా, అవైతే క్లారిటీ చూపిస్తున్నా మీకైతే. ఇక్కడ చూడగలగవచ్చు. ఇప్పుడు ముంగలకాయలు కూడా చూపిస్తాం. ముంగలు అయితే ఆ విధంగా ఉంది. ఇక్కడ కొంచెం దారి లేనందుకు ఈ విధంగా అవుతున్నది. ఇప్పుడు వచ్చేసి మనం అయితే చూపించగలుగుతున్నా. తాత నెంబర్ కూడా చెప్పిస్తాం మీకు. ఇప్పుడు వచ్చేసి దీనిలాగా ఏది దీనిలాగా ఇది అది వేరే వాళ్ళదా?
ఇదే. అది వేరే.
చూస్తున్నారు కదా, ఇప్పుడు ఈ విధంగా అవుతున్నాయి. మన చేత అంటే మీ పొలం కాడికి వెళ్ళి వచ్చినా ఇది మీ పొలం కాడికి వెళ్ళి వచ్చినా. మరి నీ నెంబర్ చెప్పు.
9949 62 34 82.
ఓకే. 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 ఇప్పుడు మా వాళ్ళకి వచ్చేసి ఎలాంటి ఆవులు చూడమంటే అలాంటి ఆవులు అయితే చూస్తావు కదా. ఫ్రెండ్స్, చూస్తారు కదా, మీకు ఎలాంటి ఆవులు కావాలంటే అలాంటి ఆవులు చూస్తాడు. మీకు మినిమం అయితే ఫస్ట్ అయితే ఉంటాయన్నమాట. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ ఇప్పుడు తాత దగ్గర అయితే నెంబర్ ఇక్కడ ఉంది, కాంటాక్ట్ నెంబర్ అయితే ఇక్కడ పెట్టినామన్నమాట. ఇప్పుడు ప్రజెంట్ ఆ తాతకి కాల్ చేసి ఇక్కడ ఆవులు ఎలాంటివి కావాలంటే అలాంటివి అయితే తీసుకోరన్నమాట.